హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కర్రీ వచ్చి తోటకూర పులుపు పెట్టి చేస్తున్నాను అన్నమాట. ఇదిగోండి, తోటకూర అంతా కట్ చేసుకున్నాను, శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకున్నాను. దీంట్లో కావాల్సినవి మనం చూసుకుందాం. ఇదిగోండి, కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర. దీంట్లో పోపు కావాలండి కొంచెం ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు. ఇది పోపు అన్నమాట. చింతపండు కొంచెం వేయాలి కదండి పులుపు. బెల్లం వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది తోటకూర. ఇదిగోండి చింతపండు ఇక్కడ పక్కన పెట్టాను. దీంట్లో కావాల్సిన ఉప్పు, కారం, కొంచెం ధనియాల పౌడరు. ఇంతేనండి. ఈరోజు తోటకూర పులుపు పెట్టి కర్రీ చేస్తున్నాను. ఒకసారి మీరు కూడా చూడండి. రండి, స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసాను, ఇలాగ హీట్ ఎక్కుతుందని. ఇదిగోండి, ఆయిల్ పోసాను, హీట్ ఎక్కుతుంది. ఇందులో కొంచెం మనం ఒక స్పూను శనగపప్పు వేసుకున్నాం. ఇంకంతే, ఇంకేమీ అక్కర్లేదు. మనం వేసుకుని ఇందులో వెల్లుల్లిపాయలు, తర్వాత జీలకర్ర, తర్వాత ఎండుమిరపకాయలు, ఆవాలు కూడా వేసేసుకుని మనం ఒకసారి కలిపేసుకుని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేసేసుకుందాం. ఇదిగోండి పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, ఇప్పుడు మనం బాగా వేపుకుని తోటకూర వేసేసుకుని మూత పెట్టుకుని అది బాగా మగ్గిన తర్వాత మనం దాంట్లో కావాల్సిన ఉప్పు, కారం, పసుపు అన్నీ కూడా వేసుకున్నాను. ఇందులో కొంచెం పసుపు, ఉప్పు కూడా వేస్తాను. ఇందులో వేసేస్తున్నాను కదండి. ఇంకా పసుపు, మనం ఇది కలిపేసి తోటకూర వేసేసుకుందాం. కొంచెం మూత పెట్టుకున్నాం. మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఇప్పుడు మనం ఇందులో తోటకూర వేసేసుకుందాం. శుభ్రం చేసి పెట్టుకున్న తోటకూర ఇదిగోండి. ఈ తోటకూర అంతా మనం ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. కాసేపు దీన్ని మగ్గనిద్దాం. ఒకసారి మూత తీసుకుని ఒకసారి కలుపుకుందాం. మొత్తం మగ్గిపోతుంది. మనం దీంట్లోకి బెల్లం, కొంచెం చింతపండు పులుపు పెట్టుకుంటే కూర తోటకూర చాలా బాగుంటుంది. ఎప్పుడు తను ఎప్పుడు బాగుంటుంది. ఒట్టు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా కోసుకుని ఒట్టి కూర వండేసుకోవచ్చు. కొంచెం పోపు పెట్టుకుని మనం చింతపండు పులుపు వేసుకుని బెల్లం వేసుకుంటే మా అమ్మగారు అలా ఇలా వండేవారు మాకు. తీపేసి మా పిన్ని మా అమ్మగారు కూడా. ఒకసారి మళ్ళీ కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం. ఇంకా బాగా దీంట్లోనే వాటర్ అంతా వచ్చేసి బాగా మగ్గిపోతుంది. అప్పుడేనా ప్లేట్ తీసురా.
తింటాను ఒకటి.
ఒకసారి మనం మూత తీసుకుందామండి. ఇంకో చాలా మట్టుకి మగ్గిపోతుంది కదా. ఇప్పుడు ఇందులో మనం కారం అది వేసుకుని, లేతగానే ఉందండి కూర. కారం కూడా తక్కువ వేస్తాను. ఎండుమిరపకాయల పోపు పచ్చిమిరపకాయలు కూడా వేస్తాను కదండి. ఇందులో ధనియాలు, జీలకర్ర పౌడరు, కొంచెం ఉప్పు ఉందా కొంచెం వేసాను. కొంచెం ఇది వేసి మనం ఒకసారి కలిపేసి కొంచెం నీళ్ళు పోసి ఇది ఉడికిన తర్వాత అప్పుడు చింతపండు అప్పుడు వేసుకున్నాను. ఇది కొంచెం నీళ్ళు వేసాను కదా. ఇప్పుడు ఇది బాగా ఉడికి కారాలు, జీలకర్ర, ధనియాల పౌడర్ అంతా కూడా బాగా కలిసి ఉడుకుతుంది. మనం మూత పెట్టుకుందాం. ఇప్పుడు కలిపి చూసుకుందామండి. బాగా కలిపేసాం కదండి. ఇప్పుడు మనం ఇంకా కాసేపు ఉడకనిద్దామండి. ఒకసారి తీసి చూసుకుందామండి. ఇప్పుడు మనం బాగా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు మనం ఇందులో చింతపండు రసం వేసుకుందామండి. తీసి పక్కన పెట్టాను. ఇదిగోండి, ఇలా ముద్ద కూరలాగా ఉంటుంది అన్నమాట అండి. పలచగా ఏముండదు, పులుపు పెట్టుకుంటాం అంతే ఇందులో. ఇప్పుడు ఇందులో మనం కొంచెం బెల్లం వేసుకుందాం. బెల్లం వేసుకుంటేనే తోటకూర పులుపు కూరకి బాగుంటుంది. ఇదిగోండి, కొంచెం బెల్లం వేస్తున్నాను. పిల్లలకి తీపిగా ఉంటే తినేస్తాం కదండి, కొంచెం తీపి ఉంటుంది అన్నమాట అండి. ఏదైనా చింత పులుపు వేసిన దాంట్లో ఏదన్నా కూడా మనం చిన్న బెల్లం వేసుకుంటే దాని టేస్ట్ వేరు. ఒకసారి ఇప్పుడు మనం మూత పెట్టుకుందామండి కొద్దిసేపు. ఒకసారి మనం తీసుకెళ్తాం. ఇదిగోండి, ఒకసారి ఉప్పు అది చూస్తాను నేను. అన్నీ సరిపోతాయి, నేను లెక్కగానే వేస్తాను. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. పులుపు, తీపి, కారం. ఇలాగా ఎండల్లోని మనం తోటకూర వండుకుంటే ఎలా వండుకోవాలండి, వేడి చేయకుండా ఉంటుంది అనమాట. పులుపు వేసాం కదండి బెల్లమని, అందుకు వేపుడైతే వేడి చేస్తా తోటకూర వేపుడు అదిని. అది చాలా బాగుంది. ఇంకా కొంచెం దగ్గరికి అయ్యాక మనం చూసుకుందాం అండి. ఆయిల్ అంతా పైకి వచ్చాక మనం స్టవ్ కట్టుకుందాం. మళ్ళీ మూత 1 నిమిషం 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఎత్తుకుందాం. ఒకసారి ఉప్పు చూస్తాను నేను.
అన్నీ కరెక్ట్గా సరిపోయండి. చాలా బాగా వచ్చింది కూర. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎండాకాలం మనం ఎక్కువ కాయగూరలు ఆకుకూరలు తింటే మంచిది. మజ్జిగ పులుసులు కానీ బెండకాయ మజ్జిగ పులుసు కానీ ఇలాంటివన్నీ మనం తినాలన్నమాట. మా అబ్బాయి అయితే కూర ఊరుకోడు. చికెన్ తెచ్చి అలా పక్కన పెట్టాలి, కొంచెం కొంచెం చేయాలి. కూర రెడీ అయిపోయింది కదండి. కొంచెం మనం కొత్తిమీర వేసేస్తాం. చాలా టేస్ట్గా ఉంది నాకు. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందామండి. స్టవ్ కట్టేసుకుని తోటకూర పులుసు, ఈ ముద్ద కూర అన్నమాట అండి. ఎలా ఉందో చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube channelకి ఫాలో అవుతూ ఉండండి. ఈ రెసిపీ కూడా మీరు ఒకసారి ట్రై చేయండి, ఇలాగ బాగుంటుంది. సమ్మర్లో పులుపు పెట్టుకుని వండుకుంటే చాలా బాగుంటుంది. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.